இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீசேசிப்பதிஸ்து அத்தன் சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தோ செயம் அனுப்பி மா ஊருக்கு தமிது மந்த அத்தனை அனுசர்ல தமிது மந்தி தோட்ட பட்டுனா மே மொதல் பெட்டேசி மா ஊர்ல நான் எவரு மாட்டாடின నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్లాగా మేము గుర్తించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో స్వస్తమని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండరాండి ఎంక్వేరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వేర్ పిటిషన్ ద్వారా ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకే నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసి విధులు తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాన్ని ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగి వేస్తారో వాళ్ళకి పెన్షన్ లాపిస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టేసి ఇస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను సార్ ఎమ్మెల్యే మేడం సార్ మేడం ఇదిగోండి ఎంతమంది మంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని సార్ ముందు అందరి మీద పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో నుండి నాకు నైట్ పోతే ఫోన్లు మా చేసేవాళ్ళు సరే ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు ఎవరు ఆమె కక్ష తీర్చుకుంటున్నాడు సార్ ఎక్కడ ఇదాము ఒకటి ఊర్లో నిన్న తెరతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లు ఉంది ఒక అత్త మిసిలావిడ నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని వండుతున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను అల్లన ఆవిడ దగ్గర ఎవరో మా పాపను పోలియో పాపని తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేదని అన్న నేనే నాకు అది కేవలం సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు కానీ సార్ నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు పోల్లే పిల్లలు కొట్టుకొని సార్ అతను కొట్టుకుని ఇప్పుడు పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నా మీద ఇటువంటి అయ్యా